అండి నేనైతే ఉల్లగడ్డ బజ్జీ చేశాను. ఇంతకుముందు ఎప్పుడు ఇలా రాలేదు, ఈసారి మాత్రం సూపర్గా వచ్చినాయి నేను చేసిన విధానం. ఉల్లగడ్డ కట్ చేసే క్లిప్ ఎగిరిపోయింది, శనగపిండి కలిపే క్లిప్ ఎగిరిపోయిందండి. అందుకని మీకు ఇలా చూపిస్తున్నా చెప్తున్నాను. ముందుగా మనం సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లగడ్డలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత శనగపిండి మనకి కావాల్సినంత శనగపిండి తీసుకున్న దాంట్లో కారము, పసుపు, ఉప్పు, చిటికెడు సోడా ఉప్పు వేయాలి. తర్వాత వాము కూడా బాగా రెండు చేతులు వేసి నలిపి వేసుకోవాలండి. నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిట్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని క్లిప్స్ ఎగిరిపోతున్నాయండి. అందుకని చెప్తున్నాను. చక్కగా ఇలా పిండి అయితే కలుపుకోవాలండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత బాండి పొయ్యి మీద పెట్టేసుకొని నూనె వేసుకోవాలండి. సరిపడంత నూనె పోసుకొని ఇలా పిండిలో జాగ్రత్తగా ముంచి వేసుకోవాలండి. నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా వేసుకోండి. అసలు చూసారా బూరెలాగా ఎలా పొంగుతున్నాయో. నేను చేసిన విధానం నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నాకైతే పదివేల సబ్స్క్రైబర్ దగ్గరలోకి వచ్చారు. Thank you అండి. మా వీడియోలు చూసి.